రైతు భరోసా కింద మనకైతే వానాకాల rythu bandhu కింద 7500 రూపాయల చొప్పున మనకైతే వానాకాల rythu bandhu పెట్టుబడుల సాయం కింద తెలంగాణ రాష్ట్రం మనకైతే ఇంతకుముందు 5500 ఇస్తుండే. అలాగే ఈసారి మనకు సీఎం రేవంత్ గారు మనకైతే ప్రభుత్వం చేంజ్ అయింది కాబట్టి మనకైతే 7500 రూపాయలు 2000 రూపాయలు పెంచుతూ మరియు వానాకాలంకి మరియు సంవత్సరంకి మనకైతే 2 సార్లు ఇస్తూ 7500 వానాకాల rythu bandhu పెట్టుబడులు మరియు దీనికి సంబంధించిన సంవత్సరానికి 15,000 రూపాయలు అనేది మనకైతే కొత్తగానైతే పెంచడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే దీనికి సంబంధించిన 7500 రూపాయలు అనేవి మనకైతే ఎంతమంది రైతులకు అర్హులుగా ఉన్నారో మనకైతే లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. సో అర్హుల లిస్ట్ ఎవరనేది మనకైతే ఇంతకుముందు రైతు భరోసా తీసుకుంటున్న వాళ్ళలో మనకైతే 1,30,000 రైతుల మంది ఖాతాలను అనేవి తీసివేయడం అయితే జరిగింది. సో ఎవరి రైతు భరోసా కింద 7500 రూపాయలు ఎకరం చొప్పున మనకైతే ఇస్తున్నప్పటికీ మనకైతే ఎంతమంది రైతులకు ఇంతకుముందు వారికి రైతు భరోసా రాదో ఇప్పటి నుంచి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే రైతు భరోసా సంబంధించిన రైతు భరోసా అనేది ఎప్పుడు మనకైతే డబ్బులు ఖాతాలో పడతాయో మొదటి విడత కింద 7500 రూపాయలు డేట్ అనేది ఫిక్స్ చేసిరా ఫిక్స్ చేయలేరా మనకైతే న్యూస్ అనేది అప్డేట్లోనైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. రుణమాఫీకి కూడా సంబంధించిన అప్డేట్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తారంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళినట్టయితే మనకైతే ఇంతకుముందు అర్హులు కానుకుంటా అంటే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకైతే పొలం పండించకుండానే మనకు పొట్టి పొలంలో ఉంటూ అర్హులు కాని రైతులు కూడా రైతు భరోసా అనేది rythu bandhu అనేది తీసుకోవడం అయితే జరిగింది. సో వారిలో 2 లక్షల రైతులు అయితే ఉన్నారని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జాబితానైతే విడుదల చేసింది. సో ఈ 2 లక్షల మందికి ఎవరైతే సాగు భూమి పంట వేయకుండా రైతు రుణమాఫీ rythu bandhu తీసుకుంటుందో సో వారి ఖాతాలు అనేది తీసివేయడం అయితే జరిగింది. సో వీరికైతే rythu bandhu రైతు భరోసా అనేది రావనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే మంత్రి తుమ్మల గారు అయితే తెలపడం అయితే జరిగింది. సో ఈ 2 లక్షల మందిలో ఎవరి పేరు కట్ అవుతుందో ఆ లిస్ట్ అనేది మనకైతే రానున్న వారం రోజుల్లో అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఈ రైతు భరోసా కింద మొదటి విడత మనకైతే 28వ తారీఖు నుంచి అయితే మనకైతే 30 తారీఖు వరకు అయితే స్టార్ట్ అవుతుంది అని అయితే మనకైతే మంత్రి అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఎకరానికి 7500 మరియు ఈ నెల ఈసారి నుంచి మనకైతే 2000 పెంచుతూ సంవత్సరానికి 15,000 రూపాయలు అనేది పెట్టుబడుల సాయం కింద మనకైతే డబ్బు అనేవి మనకైతే రైతులకైతే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అలాగే రైతు రుణమాఫీ కూడా మనకైతే ఆగస్టు 15 లోపు ఈ ప్రక్రియ పూర్తి కాగానే పూర్తిగానైతే రైతు భరోసాకి డబ్బులు అనేది అప్పగిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి 15,000 కోట్ల బడ్జెట్ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరనైతే ఏర్పరచుకొని అయితే ఉన్నది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.